Abhaya news కు స్వాగతం. మదనపల్లి టమోటా మార్కెట్లో సోమవారం ధరలు భగ్గుమన్నాయి. ఈ సీజన్లో ఈ రోజు అత్యధిక ధర పలకడం విశేషం. టమోటా ధరలు, ఇతర వార్తా విశేషాల కోసం Abhaya News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ధరల విషయానికొస్తే సోమవారం మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. టమోటా ధరలు రోజురోజుకు పెరుగుతుండటంతో రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఇంతకాలం నష్టాలను చవిచూసిన అన్నదాతలకు ప్రస్తుత టమోటా ధరల పెరుగుదలతో ఉపశమనం పొందుతున్నారు. ఈ సీజన్లో మొదటి మూడెళ్లు ధర లేక రైతన్నలు తీవ్ర లాసాలను చవిచూశారు. గత వారం పది రోజులుగా టమోటా ధరల్లో క్రమేణా పెరుగుదల కనిపించడం ఆశాజనకమైన విషయమే. సోమవారం మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కిలోల క్రేట్ ధర అత్యధికంగా ఎనిమిది వందలకు పైగా పలికింది. కేవలం ఒకే ఒక్క రోజు తేడాతోనే ఏకంగా రెండు వందల పైగా ధర పెరిగింది. ఈ సీజన్లో ఇదే టాప్ రేటు కావడం విశేషం. ఫస్ట్ క్వాలిటీ టమోటాలు ఆరు వందల యాభై వద్ద మొదలై ఎనిమిది వందల పది రూపాయల వద్ద ముగిసింది. సెకండ్ క్వాలిటీ నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు పలకగా సాధారణ రకం నూట యాభై నుంచి నాలుగు వందల రూపాయల వరకు విక్రయాలు జరిగాయి. సోమవారం మదనపల్లి మార్కెట్కు వెయ్యి నాలుగు మెట్రిక్ టన్నులు మాత్రమే కాయలు వచ్చినట్లు మార్కెట్ వర్గాల సమాచారం. దిగుబడి తగ్గుతుండటంతో ధరలు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
బీచగడాలు ఎస్కేఎల్ మధ్యలో తక్కువ ఉన్నాయన్నా కొంచెం కింద ఎట్లా పేరుస్తాను. యాభై యాభై అరవై అరవై డెబ్బై ఎనభై తొంభై నూరు పది ఇరవై ఇనూట ముప్పై ఇనూట నలభై ఇనూట నలభై యాభై.
Abhaya News ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.